DSC 2024 APTSకి సంబంధించి GK బిట్స్. ఐక్యరాజ్య సమితి ప్రాధాన్యత సంవత్సరాలు. అంతర్జాతీయ పర్యాటక సంవత్సరం 1967. అంతర్జాతీయ పర్యాటక సంవత్సరం 1967. మానవ హక్కుల సంవత్సరం 1968. మానవ హక్కుల సంవత్సరం 1968. అంతర్జాతీయ విద్యా సంవత్సరం 1970. అంతర్జాతీయ విద్యా సంవత్సరం 1970. అంతర్జాతీయ పుస్తక సంవత్సరం 1972. అంతర్జాతీయ పుస్తక సంవత్సరం 1972. 1974 ప్రపంచ జనాభా సంవత్సరం. 1974 ప్రపంచ జనాభా సంవత్సరం. 1975 అంతర్జాతీయ మహిళా సంవత్సరం. 1975 అంతర్జాతీయ మహిళా సంవత్సరం. 1979 అంతర్జాతీయ బాలుర సంవత్సరం. 1979 అంతర్జాతీయ బాలుర సంవత్సరం. 1981 అంతర్జాతీయ వికలాంగుల సంవత్సరం. 1981 అంతర్జాతీయ వికలాంగుల సంవత్సరం. 1983 ప్రపంచ ప్రసార సంవత్సరం. 1983 ప్రపంచ ప్రసార సంవత్సరం. 1985 అంతర్జాతీయ యోజన సంవత్సరం. 1985 అంతర్జాతీయ యోజన సంవత్సరం. 1986 అంతర్జాతీయ శాంతి సంవత్సరం. 1986 అంతర్జాతీయ శాంతి సంవత్సరం. 1987 అంతర్జాతీయ గృహకల్పన సంవత్సరం. అంతర్జాతీయ గృహకల్పన సంవత్సరం 1987. 1990 అంతర్జాతీయ అక్షరాస్యత సంవత్సరం. అంతర్జాతీయ అక్షరాస్యత సంవత్సరం 1990. 1992 అంతర్జాతీయ అంతరిక్ష సంవత్సరం. 1992 అంతర్జాతీయ అంతరిక్ష సంవత్సరం. 1994 అంతర్జాతీయ కుటుంబ సంవత్సరం. అంతర్జాతీయ కుటుంబ సంవత్సరం 1994. 2001 అంతర్జాతీయ మహిళా సాధికారత సంవత్సరం. అంతర్జాతీయ మహిళా సాధికారత సంవత్సరం 2021 2001. 2002 అంతర్జాతీయ పర్వతాల సంవత్సరం. అంతర్జాతీయ పర్వతాల సంవత్సరం 2002. 2003 అంతర్జాతీయ మంచినీటి సంవత్సరం. 2003 అంతర్జాతీయ మంచినీటి సంవత్సరం. 2004 అంతర్జాతీయ బియ్యం సంవత్సరం. 2004 అంతర్జాతీయ బియ్యం సంవత్సరం. 2005 అంతర్జాతీయ భౌతిక శాస్త్ర సంవత్సరం. అంతర్జాతీయ భౌతిక శాస్త్ర సంవత్సరం.
అంతర్జాతీయ 2005లోని క్రీడలు మరియు వ్యాయామ శిక్షణ సంవత్సరం. క్రీడలు మరియు వ్యాయామ శిక్షణ సంవత్సరం ఎప్పుడు? 2005. 2006 ఎడారులు మరియు ఎడారీకరణ సంవత్సరం. ఎడారులు మరియు ఎడారీకరణ సంవత్సరం ఎప్పుడు? 2006. 2007 డాల్ఫిన్ల సంవత్సరం. 2007 డాల్ఫిన్ల సంవత్సరం. 2008 అంతర్జాతీయ బంగాళాదుంపల సంవత్సరం. అంతర్జాతీయ బంగాళాదుంపల సంవత్సరం 2008. అంతర్జాతీయ పారిశుద్ధ్య సంవత్సరం 2008. అంతర్జాతీయ పారిశుద్ధ్య సంవత్సరం కూడా 2008. 2009 మాతృభాష సంవత్సరంలో ప్లానెట్ ఎర్త్ ఇయర్. మాతృభాషల సంవత్సరము ప్లానెట్ ఎర్త్ ఇయర్ 2009. 2010 అంతర్జాతీయ యోజన సంవత్సరం. 2010 అంతర్జాతీయ యోజన సంవత్సరం. 2009 అంతర్జాతీయ ఖగోళ శాస్త్ర సంవత్సరం. అంతర్జాతీయ ఖగోళ శాస్త్ర సంవత్సరం ఎప్పుడు? 2009. 2009లోనే అంతర్జాతీయ సమన్వయ సంవత్సరం. అంతర్జాతీయ సమన్వయ సంవత్సరం 2009. అంతర్జాతీయ ఖగోళ శాస్త్ర సంవత్సరం కూడా 2009. 2010 అంతర్జాతీయ గబ్బిలాల సంవత్సరం. అంతర్జాతీయ గబ్బిలాల సంవత్సరం 2010. అంతర్జాతీయ జీవ వైవిధ్య సంవత్సరం. జీవ వైవిధ్య సంవత్సరం ఎప్పుడు? 2010. 2010లో ఏమేమి ఉన్నాయి? అంతర్జాతీయ గబ్బిలాల సంవత్సరం, అంతర్జాతీయ జీవ వైవిధ్య సంవత్సరం. 2011. 2011 అంతర్జాతీయ రసాయన శాస్త్ర సంవత్సరం. 2011 అంతర్జాతీయ రసాయన శాస్త్ర సంవత్సరం. 2011లోనే అంతర్జాతీయ అడవుల సంవత్సరం. అడవుల సంవత్సరం కూడా 2011. అంతర్జాతీయ ఆఫ్రికా వారసత్వ సంవత్సరం, ప్రజల సంవత్సరం కూడా 2011. రసాయన శాస్త్ర సంవత్సరం కూడా 2011. 2011లో ఏమేమి ఉన్నాయి? అంతర్జాతీయ రసాయన శాస్త్ర సంవత్సరం, అంతర్జాతీయ అడవుల సంవత్సరం, అంతర్జాతీయ ఆఫ్రికా వారసత్వ ప్రజల సంవత్సరం, ఆ రసాయన శాస్త్ర సంవత్సరం, అడవుల సంవత్సరం ఇవన్నీ కూడా 2011లోనే ఉన్నాయి. 2012 ఆపరేటివ్ సహకార సంవత్సరం. 2012 ఆపరేటివ్ సహకార సంవత్సరం. 2012లోనే అందరికీ సుస్థిర ఇంధన సంవత్సరం. అందరికీ సుస్థిర ఇంధన సంవత్సరం 2012. ఆపరేటివ్ సహకార సంవత్సరం, అందరికీ సుస్థిర ఇంధన సంవత్సరం కూడా 2012. 2013 నీటి సహకార అంతర్జాతీయ సంవత్సరం. నీటి సహకార అంతర్జాతీయ సంవత్సరం 2013. 2013లోనే క్వినానా అంతర్జాతీయ సంవత్సరం. క్వినానా అనేది ఒక రకమైన ధాన్యము. 2013 నీటి సహకార అంతర్జాతీయ సంవత్సరం. క్వినానా అంతర్జాతీయ సంవత్సరం. క్వినానా అనేది ఒక రకమైన ధాన్యము.
2014 అంతర్జాతీయ కుటుంబ ఏర్పాటు సంవత్సరం. అంతర్జాతీయ కుటుంబ ఏర్పాటు సంవత్సరం 2014. 2014లోనే అంతర్జాతీయ క్రిస్టాలోగ్రఫీ సంవత్సరం. 2014 చిన్న ద్వీపకల్ప దేశాల సంవత్సరం. 2014లో ఏమేమి ఉన్నాయి? అంతర్జాతీయ కుటుంబ ఏర్పాటు సంవత్సరం, అంతర్జాతీయ క్రిస్టలోగ్రఫీ సంవత్సరం, అంతర్జాతీయ చిన్న ద్వీపకల్ప దేశాల సంవత్సరం. 2015 అంతర్జాతీయ కాంతి సంబంధ సాంకేతిక పరిజ్ఞాన సంవత్సరం. అంతర్జాతీయ కాంతి సంబంధ సాంకేతిక పరిజ్ఞాన సంవత్సరం. 2015 అంతర్జాతీయ నేలల సంవత్సరం. 2015లో ఏమేమి ఉన్నాయి? అంతర్జాతీయ కాంతి సంబంధ సాంకేతిక పరిజ్ఞాన సంవత్సరం, అంతర్జాతీయ నేలల సంవత్సరం. 2016 అంతర్జాతీయ పప్పు కాయధాన్యాల సంవత్సరం. 2016లో అంతర్జాతీయ పప్పు కాయధాన్యాల సంవత్సరం. 2017 అంతర్జాతీయ అభివృద్ధి కొరకు సుస్థిర పర్యాటక సంవత్సరం. అంతర్జాతీయ అభివృద్ధి కొరకు సుస్థిర పర్యాటక సంవత్సరం 2017. 2019 స్థానిక భాషలు. 2019లో స్థానిక భాషల సంవత్సరం. 2019లోనే రసాయన మూలకాల ఆవర్తన పట్టికల సంవత్సరం. రసాయన మూలకాల ఆవర్తన పట్టికల సంవత్సరం. 2019లోనే international year of modernisation, international year of modernisation ఇవి కూడా 2019. 2019లో ఏమేమి ఉన్నాయి? స్థానిక భాషలు, రసాయన మూలకాల ఆవర్తన పట్టికల సంవత్సరం, international year of modernisation. 2020 plant health సంవత్సరం, అంతర్జాతీయ నర్స్ మరియు మిడ్వైఫ్ సంవత్సరం. 2020 ప్లాంట్ హెల్త్ సంవత్సరం, అంతర్జాతీయ నర్స్ మరియు మిడ్వైఫ్ సంవత్సరం. 2021 అంతర్జాతీయ పీస్ శాంతి అండ్ ట్రస్ట్ సంవత్సరం. అంతర్జాతీయ సుస్థిరాభివృద్ధి సృజనాత్మకత ఆర్థిక వ్యవస్థల సంవత్సరం. అంతర్జాతీయ కూరగాయల పండ్ల సంవత్సరం. అంతర్జాతీయ బాల కార్మిక నిరోధక సంవత్సరం. 2021లో ఏమేమి ఉన్నాయి? అంతర్జాతీయ పీస్ అండ్ ట్రస్ట్ సంవత్సరం, అంతర్జాతీయ సుస్థిరాభివృద్ధికి సృజనాత్మకత ఆర్థిక వ్యవస్థల సంవత్సరం, అంతర్జాతీయ కూరగాయలు పండ్ల సంవత్సరం, అంతర్జాతీయ బాల కార్మిక నిరోధక సంవత్సరం.
22.
2022 artisanal fisheries and aquaculture అంతర్జాతీయ గాజు గ్లాస్ సంవత్సరం, సస్టైనబుల్ మౌంటైన్ డెవలప్మెంట్ సంవత్సరం, సస్టైనబుల్ మౌంటైన్ డెవలప్మెంట్ సంవత్సరం 2022. ఇయర్ ఆఫ్ 2022లోనే year of basic sciences for sustainable development సంవత్సరం. 2022లో ఏమేమి ఉన్నాయి? ఆర్టిజనల్ ఫిషరీస్ అండ్ ఆక్వాకల్చర్ అంతర్జాతీయ గాజు గ్లాసుల సంవత్సరం, సస్టైనబుల్ మౌంటైన్ డెవలప్మెంట్ సంవత్సరం, year of basic sciences for sustainable development సంవత్సరం 2023. అంతర్జాతీయ శాంతి చర్చల గ్యారంటీ సంవత్సరం, అంతర్జాతీయ శాంతి చర్చల గ్యారంటీ సంవత్సరం 23లోని చిరుధాన్యాలు మిలెట్ల సంవత్సరం, మిలెట్ల సంవత్సరం. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 2023లో ఏమేమి ఉన్నాయి? అంతర్జాతీయ శాంతి చర్చల గ్యారంటీ సంవత్సరం, చిరుధాన్యాలు మిలెట్స్ సంవత్సరం 2024. అంతర్జాతీయ ఒంటెల సంవత్సరం 2024 అంతర్జాతీయ ఒంటెల సంవత్సరం 2025. అంతర్జాతీయ హిమనినాదాల సంరక్షణ సంవత్సరం, అంతర్జాతీయ హిమనినాదాల సంరక్షణ సంవత్సరం 2025. 2026 అంతర్జాతీయ పచ్చిక భూములు పశుకాపరుల సంవత్సరం, అంతర్జాతీయ పచ్చిక భూములు పశుకాపరుల సంవత్సరం 2026. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మరికొన్ని వీడియోలతో మీ ముందుంటాను.